నెల్లూరు జిల్లాలో ఎంతో సౌమ్యులుగా, అజాత శత్రువుగా పేరొందిన రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి మారిన సంగతి అందరికీ తెలిసిందే. వైసీపీలో జరుగుతున్న ఘోర అవమానాలు భరించలేక, రెచ్చగొట్టుడు ధోరణిలు నచ్చక, తన బాధలను తనలోనే మింగుకొని ఆయన నిర్ణయం ఆయన తీసుకుని కొన్నేళ్లుగా తాను పనిచేసిన పార్టీని వీసమెత్తు మాట కూడా విమర్శించకుండా ఎంతో హుందాగా వైదొలిగి అదే రీతిలో ఇప్పుడు టీడీపీలోనూ ఉన్నారు. కానీ అంతటి సౌమ్యుణ్ణి పదే పదే రెచ్చగొట్టే ధోరణిలోనే ఆయన వైసీపీ నుండి వెళ్లిపోవటం మింగుడు పడని కొందరి దుండగుల పనిగా మారింది. నెల్లూరు జిల్లా రాజకీయాలు ఎంతో హుందాతనంగా ఉంటాయనే మాట యావత్ రాష్ట్రంలోనే ఉంది. నెల్లూరు జిల్లా నేతలు ఎవరినీ వ్యక్తిగతంగా విమర్శించరని, ఎవరి వ్యక్తిగత జీవితాల్లోకి తొంగిచూడరని, ఎవరినీ కూడా వ్యక్తిగతంగా రెచ్చగొట్టరనే భావన ఇటు జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కానీ అటువంటి నెల్లూరు జిల్లాలో గతంలో ఎప్పుడూ లేని విధంగా, ఏ నాయకుని ఇంటి ఎదుట వెలియని విధంగా వీపీఆర్ ఇంటి ఎదుట సిద్ధం అంటూ రెచ్చగొట్టుడు ధోరణిలో ఫ్లెక్సీలు వెలిశాయి. ఊరు పేరు లేని కొందరు దుండగులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నెల్లూరు సిటీ నియోజకవర్గ నాయకుల చిత్రాలతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు అవి. జిల్లాలో ఎందరో నాయకులు ఉన్నారు. పార్టీలు ఏవైనా కానీ ఎవరి ఇంటి ఎదుట కూడా ఇటువంటి పోకడలకు ప్రజలు ఇప్పటివరకు చూసింది లేదు. ఇన్నేళ్లు వైసీపీలో కొనసాగిన వీపీఆర్కు ఎప్పుడూ ఇలాంటి సందర్భం టీడీపీ నుండి కానీ ఇతర ఏ పార్టీ నుండి కానీ ఎదురవ్వలేదు. అంతెందుకు, వీపీఆర్ గారు నివసించే మినీ బైపాస్లోనే నివసించే మరో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన ఇంటి ఎదురుగా వ్యతిరేకులు ఫ్లెక్సీలు కట్టడం ఏనాడూ జరగలేదు. కానీ నేడు ఈ కుసంస్కృతిని చూసి జిల్లా ప్రజలు ముక్కున వేలేసుకొని ఛీఛీ, ఎన్నో ఏళ్లుగా ఎంతో హుందాగా నడిచిన నెల్లూరు రాజకీయాలు నేడు ఇలా ఎందుకు మారిపోతున్నాయా అని చీకొడుతున్నారు. ఏదేమైనా నెల్లూరు రాజకీయాలు మునుపటిలా హుందాగా మారాలని జిల్లా ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు.